ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరికీ స్వామి శరణం, స్వామి శరణము. అయ్యప్ప స్వామి గుడిలో పడిపూజ కార్యక్రమము 25 సంవత్సరాలు వార్షికోత్సవం సందర్భంగా అయ్యప్ప స్వామి గుడిలో పడిపూజ కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. ఉదయం జలాభిషేకము, తదనంతరం పంచామృత అభిషేకము, సాయంకాలం పల్లకి సేవ, తదనంతరం పడిపూజ కార్యక్రమం, అన్నదానము జరపబడును. కావున స్వామి అందరూ తప్పక రావాలని కోరుచున్నాము స్వామి. ఇట్లు అయ్యప్ప స్వామి సేవా సమితి, ఎమ్మిగనూరు.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఎమ్మిగనూరులో గత 25 సంవత్సరాల వార్షికోత్సవ దినమున ఆగస్టు 9వ తారీఖు శనివారము అనగా రేపు 9వ తారీఖున ఎమ్మిగనూరు నందు అయ్యప్ప స్వామి దేవస్థానము నందు పడిపూజ కార్యక్రమము, ఉదయం జలాభిషేకము, తర్వాత పంచామృతాభిషేకము జరగబడును. కాబట్టి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క స్వామి అయ్యప్ప స్వామి తప్పకుండా అయ్యప్ప స్వామి దేవస్థానంలో ప్రతి ఒక్కరూ హాజరయ్యి అయ్యప్ప స్వామి పడిపూజను జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. సాయంత్రం 6 గంటలకు పడిపూజ కార్యక్రమము మరియు ఇక్కడే అన్నదాన ప్రసాదము కూడా జరపబడును. కాబట్టి ప్రతి ఒక్క స్వామి వచ్చి అయ్యప్ప స్వామి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి దేవాలయం నందు గత 25 సంవత్సరాల నుండి వార్షికోత్సవం జరుపుతూ ఉన్నారు. ఈ సంవత్సరం 25వ సంవత్సరంగా జరుపుతున్నారు. ఉదయం జలాభిషేకము, తర్వాత పంచామృతాభిషేకము, తర్వాత అష్టోత్తర శతనామావళి, తర్వాత సాయంత్రం 6 గంటలకి పడిపూజ కార్యక్రమం, తర్వాత పూజ అనంతరం అన్నప్రసాద వితరణ జరుగును. కానీ ఎమ్మిగనూరు పట్టణ ప్రజలు తప్పకుండా పడిపూజ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు అయ్యప్ప సేవా సమితి, ఎమ్మిగనూరు.